హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇప్పుడు ఒక కరెంట్ అఫైర్ని మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. నిఘా సంస్థలు, నేర పరిశోధనా సంస్థలు పనితీరు ఎంత దుస్సహంగా, ఎంత నీచంగా ఉందంటే, ఉదాహరణకి ధర్మస్థల, అక్కడ వందల శవాల్ని నేనే పూడ్చిపెట్టానంటూ ఒక భీమన్నో బోయన్నో వేరన్నో విజిల్ బ్లోయర్ అతడు నేను ఇక్కడ అన్ని పాతి పెట్టాను, అక్కడ ఇన్ని పాతి పెట్టాను, దాదాపు 13 స్థలాల్లో సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ అదంతా తవ్వింది. కొన్ని నెలలు నడిచాయి, కనీసం 2 నెలలు. తర్వాత డీకే శివకుమార్ మొదలుపెట్టాడు, చెత్త అక్కడ ఏమీ లేవు, అది దొంగ ఆరోపణ. చివరికి అతడు కూడాను అవును నాకు వేరే వాళ్ళు 5 లక్షలు ఇచ్చారు, అతడి తోటి వాళ్ళు ఎవరోనట, వాళ్ళు కూడా నోరు విప్పి ఏం లేదు, ఇతడు ఇప్పటి వరకు మాతోనే ఉన్నాడు, అతడు చెప్పినవన్నీ కాకమ్మ కథలు. అనన్య భట్ అనే మెడికో, ఆమె అదృశ్యం మీద 20 ఏళ్ళు పోరాడినటువంటి తల్లి సుజాత భట్, ఆవిడ అసలు నాకు పిల్లలే లేరు అన్నదట ఒక ఇంటర్వ్యూలో. ఇంకో ఇంటర్వ్యూలో నా బిడ్డ కాదు నా స్నేహితురాలి కూతురు అంటూ అన్నదట. ఏది సత్యము? జనాలు నో మాటలు నాలుక మార్చి. ఇది నిజానికి సామాన్య ప్రజల్లో ఏమనిపిస్తుందంటే, ఆ డబ్బు, పదవులు, అధికారం ఉన్నవాళ్ళు ఏమైనా చేయగలరు, అన్నీ జరిగే ఉంటాయి, లేకపోతే వెంటనే అతడు ఆరోపించిన నాడే ఠట్ అనాలి. ఆ సిట్ దర్యాప్తు కూడా ఎంతకాలం, అసలు అంతకుముందు 2 ఏళ్ల క్రితం, కొన్నేళ్ల క్రితం ఇతడు కంప్లైంట్ చేశాడు. ఇన్ని మిస్సింగ్ కేసులు పోలీస్ స్టేషన్లో కూడా ఉన్నాయి. వాళ్ళు ఇది అతడేదో దీంతో ఒక న్యాయవాదుల్ని కూడా తీసుకొని వచ్చి స్ట్రాంగ్గా కంప్లైంట్ చేసేసరికి ఈ లోపలే అక్కడ ఉన్నాయన్నీ తవ్వేసి మళ్ళీ మట్టి కప్పేసి ఉంటారు. ఇలాగే ఆలోచిస్తారు, ఎందుకంటే వేల సినిమాల్లో ఇలాగే చూశారు, ఎప్పుడూ అధర్మమే గెలవడం, చెడే గెలవడం. వీళ్ళు సామాన్యులయ్యి వీళ్ళు రెండు నాలుకలు. ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే మతతత్వ పార్టీలు అంటూ భాజపా తరపు వాళ్ళు వాట్సాప్ యూనివర్సిటీలో ఏమంటారు, ఠట్ ధర్మస్థల శ్రీమంజునాథ హిందూ దేవాలయాన్ని దాని యొక్క కీర్తి ప్రతిష్టల్ని భ్రష్టం చేసేటందుకు, దాన్ని దుష్ప్రచారం చేసేందుకు ఇండి కూటమి లాంటి కమ్మీలు కాంగీలు కలిసి ఈ దొంగ ఎత్తుగడ మొదలెట్టారు. అది బిగినింగ్ నుండి కొంత వినిపిస్తూ